అందరికీ వందనాలండి. దేవుని మహాకృపను బట్టి ఈ 2026 జనవరి మొదటి తారీఖున మనం అందరం మరి ఇలా కలిసి మాట్లాడుకున్నటకు దేవుడిచ్చిన ఆధిక్యతను బట్టి వందనాలు. ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రతి ఒక్కరూ కూడా ఈ జనవరి 1, 2026 సంవత్సరం జనవరి 1 అనగానే నూతన సంవత్సరం, నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉంటాం. అయితే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ప్రసంగి గ్రంథము మొదటి అధ్యాయము 9వ వచనంలో ఒక మాట అంటున్నాడండి. మునుపు ఉండినదే ఇకను ఉండబోవునది, మునుపు జరిగినదే ఇకను జరగబోవుచున్నది, సూర్యుని క్రింద నూతనమైనది ఏదియు లేదు అంటున్నాడు. సూర్యుని కింద నూతనమైనది ఏదియు లేదు. ప్రసంగి చెప్తున్నాడు ఈ మాట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ప్రసంగి అంటే సొలొమోను మహాజ్ఞానవంతుడు, శాస్త్రవేత్త, వృక్షాల మీద, జంతువుల మీద, ప్రకృతి మీద పరిశోధన చేసినటువంటి వ్యక్తి చెప్తున్నటువంటి మాట. సామాన్యుడు కాదు ఈ మాట చెప్తుంటా. సూర్యుని క్రింద నూతనమైనది ఏది కూడా లేదు అంటున్నాడు. అంటే సూర్యుడు ఉదయిస్తున్నాడు, అస్తమిస్తున్నాడు, మరలా ఉదయిస్తున్నాడు, అస్తమిస్తున్నాడు. చంద్రుడు వస్తున్నాడు. అలాగే భూమి తన ఫలాన్ని ఇస్తుంది, పండుతుంది, అదే కార్యక్రమం చేస్తుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, అవే సామగ్రి, అవే మెటీరియల్స్ వాడుకుంటున్నాం. అవి ప్రియమైన దేవుని పిల్లలారా ఆలోచించండి. అవే జంతువులు, అయ్యే కాయలు, అయ్యే పువ్వులు, అయ్యే చేపలు, ఏమండి, అదే ప్రకృతి, అవే 7 రోజులు. చూడండి, ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, మరలా ఆదివారం, రిపీట్. కాలాలు, వేసవకాలం, వర్షాకాలం, శీతాకాలం, కాలాలు అవే కాలాలు. తొలకరి వర్షం, కడవరి వర్షం, అవే వర్షాలు, అదే ఎండాకాలం, అదే శీతాకాలం, రిపీట్ అవుతానే ఉంది. అంటే దేవుడు క్రమబద్ధీకరించిన ప్రతిదీ కూడా క్రమము తప్పకుండా తమ పనిని తాను చేసుకుంటూ వెళ్ళిపోతుంది. సూర్యుడు 1 సెకండ్ కూడా లేట్ లేదు కదండి, మనమైతే లేటు. భూమి తిరుగుతుంది, భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ప్రకృతి అంతా కూడా దేవుడు ఏమైతే చెప్పాడో అది క్రమంగా జరిగిస్తున్నాయి. ఏమండి, జంతువులు కానీ, ఏమండి, పక్షులు కానీ, భూమి కానీ, సూర్యచంద్రులు కానీ, దేవుడు మనకి పరిచారకులుగా నియమించిన నింగి, నేల, నీరు, నిప్పు, గాలి, పంచభూతాలు వాటి పనిని వాటి క్రమంలో జరిగిస్తున్నాయి, మనకు పరిచర్య అందిస్తూనే ఉన్నాయి కదా. అవన్నీ పాతవి కదండి, ఇదంతా పాతదే కదా. సూర్యుని క్రింద నూతనమైనది ఏదీ లేదు.
నూతనమైనది ఏది కూడా ఈ సూర్యుని కింద లేదు. మరి ఏంటి మనం happy new year, happy new year, కొత్త సంవత్సరం చెప్పుకుంటున్నాం? ఏమండి ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ ప్రకృతిలో దేనినైనా మార్చాలా, దేనినైనా మార్పు చేయాలా, ఏదైనా దేవుని మాట వినకుండా నడుస్తుందా అని ఆలోచిస్తే యెషయా గ్రంథంలో దేవుడు మాట్లాడతాడండి. ఆకాశం ఆలకించు, భూమి సెవియొగ్గు, నేను పిల్లలను కని వారిని గొప్పవారిగా చేసి తిని వారు నా మీద తిరగబడ్డారని దేవుడు బాధపడుతున్నాడండి. నేను ఆకాశాన్ని చేశానందుకు కానీ, సూర్యచంద్రులు చేసినందుకు కానీ, ఏమండి ఒక ఎద్దును ఒక గాడిదను చేసినందుకు కానీ, ఈ భూమిని చేసినందుకు కానీ, దేని గురించి కూడా లేనటువంటి బాధ దేవుడు మనిషి గురించి బాధపడుతున్నాడండి. ఎద్దు తన కామాంధుని ఎరుగును, గాడిద తన సొంత వాని దొడ్డు తెలుసుకుంటాది, ఇశ్రాయేలీలు యోచింపరు అంటున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలరా, అంటే ఎంటైర్ ప్రపంచంలో మారవలసింది ఎవరు అంటే మనిషి. మనిషి మారాలి. అందుకని బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటుందండి, లూకా సువార్తలో 13వ అధ్యాయం. ఏమండి, ఒలివ చెట్టు, అంజూరపు చెట్టు, అంజూరపు చెట్టు 3 సంవత్సరముల నుండి అంటే ఫలించట్లేదంట. 3 సంవత్సరాలు పట్టించి కూడా కాపులేదు. ఎందుకు ఇంకా దీని నిమిత్తం ఈ నేల ఏల వ్యర్థము కావున దీన్ని తీసే అని ఉంటే, మరి తోటమాలి అంటున్నాడు, ఈ సంవత్సరం మట్టికి కనంత ఉండని చుట్టూ త్రవి ఎరివి వేసి ఫలించినా సరే లేకపోతే నరికి పడేద్దాం అంటున్నాడు. అంటే దేవుడు మనకిచ్చిన ఆయుష్కాలంలో వేచి చూస్తున్నాడు అనమాట, ఈ సంవత్సరమైనా ఫలిస్తాడా బిడ్డ అని. అందుకు దేవుడు మనకు ఒక సంవత్సరం ఇచ్చాడు, అంతే తప్ప నీకు నూతన సంవత్సరం కాదు, నువ్వు నూతన సంవత్సరం జరుపుకుంటావని కాదు. దేవుడిచ్చిన సంవత్సరంలోనే ఒక బ్రతుకు కాలం ఎలబుచ్చుతున్నావు. 2025 సంవత్సరంలో ఎంటైర్ ఆరిన నేల మీద కోట్ల మంది చనిపోయారండి. ఆయా విపత్తుల ద్వారా, భూకంపాలు, సునామీలు, అగ్నిపర్వతాలు, ఏమండి తెగుళ్ళు, హార్ట్ అటాక్లు, ఎన్నోట్ల ద్వారా మనిషి చనిపోయాడు, కోట్ల మంది చనిపోయారు. అయితే మనము బ్రతికి 2026 సంవత్సరంలోనికి ప్రవేశించాము అంటే దేవునికి మహిమ తెస్తామని. మనకు ఆయుష్కాలాన్ని పొడిగించాడు, లేకపోతే తీసేస్తాడంతే. ఇదిగో గొడ్డలి చెట్టు వేరున ఉంచబడినది, చెట్టు వేరుని పెట్టాడు లేపేయటానికి. ఫలించావా సరే, లేకపోతే నరకబడతావు అంటున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలు, పౌలు గారు అంటారు, కాగా ఎవడైనా నువ్వు క్రీస్తునందు ఎడల వాడు నూతన సృష్టి. ఇది నూతన సృష్టి ఏంటంటే, కాగా ఎవడైనను క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టిగా మార్చబడతాడు. ఇదిగో పాతవి గతించెను. ఈ సృష్టిలో ఉన్నటువంటిది సూర్యుని క్రింద ఉన్నదంతా కూడా క్రొత్తది ఎందుకు కాదు, అంతా పాతదే. ఈ పాతది గతించెను, క్రొత్తవాయను. ఏమి క్రొత్తవవ్వాలి? ఎవరు క్రొత్తవవ్వాలి? ఎవరిలో క్రొత్తదనం రావాలి అంటే మనిషి ఆలోచనలలో, మనిషి చూపులో, మనిషి మాటలో, మనిషి ప్రవర్తనలో, మనిషి నడవడికలలో మార్పు రావాలి. అది దేవుడు కోరుకుంటున్నాడు.
కాగా ఈ మార్పు ఎక్కడ వస్తుందంట? కాగా ఎవడైనను క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టిగా మార్చబడతాడు. వాడిలో మార్పు వస్తుంది. మనిషి మారుతున్నాడు, మనసు మారుతుంది, దేవుని కొరకు బ్రతుకుతున్నాడు. ఏమండి, ఈ భూప్రపంచంపై, ఈ ఆరిన నేలపై, ఈ భూ ఉపరితలంపై ఉన్న ప్రతి మనిషి మనుగడ ఏమండి దేవుడిచ్చినటువంటి భిక్ష. మారాలి, దేవుని కొరకు ఆలోచించాలి. కాగా ఎవడైనాను క్రీస్తునందు ఎడల వాడు నూతన సృష్టి. ఇదిగో పాతవి గతించి క్రొత్తవయ్యను. అంటే పాత రోత బ్రతుకు మారి క్రొత్త ధనములోనికి మనం రావాలి. మన ఆలోచనలు, మన నడక, మన పడక, మన ప్రవర్తన అంతా కూడా మార్పు కోరుకుంటున్నాడు దేవుడు. దేవుని కొరకు బ్రతకాలి. 2025 సంవత్సరం కంటే 2026 సంవత్సరంలో నేను ఉన్నతముగా దేవుని కొరకు బ్రతకాలి. నేను ఉన్నతముగా దేవుని మాటలు ప్రకటించాలి. నేను ఉన్నతముగా దేవుని గురించి ఆలోచించాలి. నేను ఉన్నతముగా సభ్య సమాజానికి సగర్వంగా దైవ గ్రంథాన్ని, జీవవాక్యాన్ని చేతపట్టి దేవుని వాక్యాన్ని ప్రకటించి అనేకులను అనేకులను అగ్నిలో నుండి లాగినట్లుగా, కొందరినైనా పోని కొందరినైనా అగ్నిలో నుండి లాగినట్లుగా నా పరిచర్య ఉండాలి, నా పనితీరు ఉండాలి. పగలన్నంత వరకు దేవుడు నిన్ను పంపిన వాని పనులు చేయము, ఇక రాత్రి వచ్చుచున్నది, ఎవడనూ పని చేయలేడు అంటున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, మనకిచ్చిన ఆయుష్కాలమును మన శక్తి లోపం లేకుండా ఈ మట్టె కట్టెలో దేవుడుంచిన ఈ ఊపిరి ఉన్నంత వరకు సాహసోపేతమైన కార్యాలు దేవుని కొరకు చేస్తూ దేవుని కొరకు బ్రతికిన నాడే పాతవి గతిస్తుంది, క్రొత్తదనం వస్తుంది. అది హ్యాపీ న్యూ ఇయర్. అప్పుడు దేవుడు మనల్ని చూసి సంతోషపడాలి. హ్యాపీ న్యూ ఇయర్ నా ప్రియ కుమారుడా, హ్యాపీ న్యూ ఇయర్ నా ప్రియ ప్రియ కుమార్తె అని మనల్ని గురించి దేవుడు మనకు చెప్పాలి. హ్యాపీ న్యూ ఇయర్, నీ బ్రతుకు మారిందిరా అని. ప్రియమైన దేవుని పిల్లలారా, ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశించాడు. క్రొత్తగా జన్మించాలంటే జన్మ అంటే పునర్జన్మ. ఆ జన్మనివ్వటానికే పరలోకంలో ఉన్న క్రీస్తు శరీరాన్ని ధరించుకుని దైవ కుమారుడు నిజంగా మానవాళిగా వచ్చి మనకి రక్షణ అనుగ్రహించాడండి. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవడనూ తండ్రి దగ్గరికి రాలేడు. కాబట్టి నా మార్గంలో నడవండి, నేను చెప్పిన బోధన అనుసరించండి. ప్రియమైన దేవుని పిల్లలారా, క్రీస్తు నందుంటే మనము నూతన సృష్టిగా మార్చబడతాం. మనము చేస్తున్న నూతనమైన కార్యములు మార్పును చూసి దేవుడు చేసుకోవాలండి పండగ. దేవుడు సంతోషించి మనకు దేవుడు చెప్పాలి హ్యాపీ న్యూ ఇయర్ అని. అదే నిజమైన హ్యాపీ న్యూ ఇయర్. అందరికీ వందనాలు. దేవుడు మరొక సంవత్సరం ఇచ్చినందుకు దేవునికి వందనాలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ వందనాలండి.